పోన్లేండి, వాళ్ళ అమ్మ కంగారు నేను అక్కడే ఉంటానండి, కనీసం నాకు ఒక్క ఫోన్ చేసి అమౌంట్ పొట్టకు రాయొచ్చు, అంత చేతికి కూడా కాల్చారండి.
అదేది?
ప్లానెడ్గా చేశారు చూడండి ఎంత.
కొట్టేసి ఎందుకు చెప్పావు అని మొత్తం కొట్టేసి ఐరన్ బాక్స్ పెట్టేసి ఇంకోసారి అన్న చేస్తావా అని కొట్టేసి మొత్తం తొడల మీద, అరికాల మీద, పొట్ట మీద కొట్టేసి పొట్ట మీద ఐరన్ బాక్స్ పెట్టి చేతి మీద కూడా ఐరన్ బాక్స్ పెట్టి కాల్చేశారు. ఆ తర్వాత ఇప్పుడు సీసీ సీసీ కెమెరా గురించి చెప్పిన మేము సీసీ కెమెరా కొట్టామని చెప్పినందుకు ఇలా చేసాం. అదే ఇప్పుడు మేము కొట్టిన దెబ్బలన్నీ చూపించు, ఆ తర్వాత నీకు ఎలా ఉంటుందో మేము చూపిస్తామని నన్ను బెదిరించి భయపెట్టారు. ఆ భయంతో నేను వారం రోజుల వరకు చెప్పలేదు.